గురుగారు, ఇప్పుడు వాస్తుపరంగా చూసుకున్నట్లయితే ఈ వాస్తుల సమస్యలు ఉన్నట్లయితే అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ వివాహానికి సంబంధించిన సమస్యలు అంటూ ఉంటాయంటారా?
ఇల్లు వాస్తు అంటే వివాహం సంబంధించిన సమస్యలు ఉంటాయి, ఫైనాన్షియల్ సమస్యలు ఉంటాయి, ఎడ్యుకేషన్ సమస్యలు ఉంటాయి, ఫైనాన్షియల్ అన్ని రకరకాల సమస్యలు. ఇప్పుడు ఎందుకు సమస్య లేకపోతే ఇప్పుడు అల్లు అర్జున్ ఉన్నాడు, అల్లు అర్జున్ బాగానే ఇల్లు కట్టుకున్నాడు, డబ్బు బాగా వచ్చింది, ఇప్పుడు సమస్య ఎందుకు?
అవును,
డబ్బు దండిగా వచ్చింది, ఈ బ్రహ్మాండాన్ని ఇల్లు కట్టుకున్నాడు, మాకు మంచి పే మంచి పేరుంది, డబ్బులు ఇంకా వస్తాయి, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు సమస్య పెద్ద సమస్య వచ్చింది కదా.
సమస్య అవును,
అందువల్ల అంటే గ్రహదోషం అన్నా ఉంటుంది, లేకుంటే గృహదోషం అన్నా ఉంటుంది, రెండిట్లో ఏదో ఒకటి ఉండాల్సింది, కంపల్సరీ కంపల్సరీ ఉంటుంది.
ఏదో ఒకటి ఉంటుందంట. గురుగారు, ఇప్పుడు మనకి ఉత్తరం పడమర మధ్య దారి ఉంటే అది మంచిదేనా అండి వాస్తుపరంగా చూసుకున్నట్లయితే?
వాస్తు ప్రకారంగా ఉత్తరము పడమర అనేది నార్త్ వెస్ట్ అవుతుంది అది. అంటే ఉత్తరం వాయువు దిశలో నడక మంచిది కాదు. దానివల్ల ఏంటంటే ఎప్పుడైతే ఉత్తర వాయువులో నడుస్తామో ఇంట్లో డిసీజులు ఉంటాయి, డిస్ప్రూట్లు ఉంటాయి, తగాదలు, డబ్బులు ఖర్చు అయిపోవడం, పిల్లలు మాట వినకుండా పోవడం, సరిగ్గా చదవకుండా పోవడం, రకరకాల ప్రాబ్లం ఆ ఉత్తర వాయువు అనేది రకరకాల ప్రాబ్లం సృష్టిస్తుంది. అందువల్ల దాన్ని ఉత్తర వాయువులో ఎట్టి పరిస్థితుల్లో నడక ఉండడానికి లేదు. ఉత్తర వాయువులో ఈదిపోటు కూడా మంచిది కాదు.
అయి
ఉత్తరానికి పడమరకి మధ్యలో ఈదిపోటు వస్తుంది,
అవునండి, ఇప్పుడు కొంతమంది వీధి పోటు అని అంటూ ఉంటారు.
అది కూడా మంచిది కాదు.
అయితే ఇప్పుడు కొంతమంది బెడ్రూమ్స్లో వాష్రూమ్స్ కడుతున్నారండి, ఆ విధంగా చూసుకున్నట్లయితే మంచిదేనా వాస్తుపరంగా?
వాస్తుపరంగా ఎందుకు చెప్తా ఉంటే ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు మంచి మండు వేసవి ఉంది, మే నెలలో మనం వెళ్తూ ఉంటాము, భయంకరంగా ఎండగాస్తూ ఉంటుంది, నెత్తి మాడిపోద్ది. అప్పుడు ఏం చేస్తాం, ఒక తడిచిన బట్ట బాగా నీళ్ళతో తడిపి నెత్తి మీద వేసుకుంటాం.
అవును.
ఎప్పుడైతే నెత్తి మీద వేసుకున్నా ఆ వచ్చే ఎండని అది నిరోధిస్తుంది, అది అడ్డు పెట్టదు. కింద మనకేంటంటే మాడు చల్లగా ఉంటుంది. ఈ వాస్తు కూడా అంతే. వేసవి కాలంలో అట్లాగే వెళ్ళిపోతే సొమ్మజీలు పడిపోతాడు మనిషి.
అవును.
అందులో వాస్తు కూడా ఎందుకు ఎందుకు వాస్తుని నమ్మాలి అంటే ఒకదానికి ఒకదానికి లింకు, ప్రతిదానికి నీకు తెలియకుండా పోవచ్చు అంతే.
అంతే.
మనకి కొన్ని విషయాలు తెలియవు, తెలియనటువంటి దాని ఎఫెక్ట్ ఏముంటుంది మన మీద.
అయితే గురుగారు, ఇప్పుడు కొంతమంది బెడ్రూమ్ లో పూజ గది అంటూ కట్టుకుంటూ ఉంటారండి, అంటే స్థలం లేక. అలా చేసినట్లయితే ఏమైనా సమస్యలు అంటూ ఉంటాయి?
బెడ్రూమ్ అంటే ఏ బెడ్రూమ్? సౌత్ వెస్ట్లోనా?
ఇంకా ఏదైనా అనుకోండి, ఇంకా ప్లేస్ లేకపోతే కొంతమంది బెడ్రూమ్.
ప్లేస్ లేకపోతే ఎక్కడో చోట పెట్టుకుని అంతే, ఫీలింగ్ అంతే. పలానా చోట దేవుడిని పెట్టుకున్నామని ఫీలింగ్ అంతే. కానీ అది వాస్తు ప్రకారంగా పనికిరాదు. దేవుడికనే సపరేట్గా ఒక ప్లేస్ పెట్టుకొని పెట్టుకోవాలి. లేదు ఒక చిన్న గోడకైనా చిన్న చెక్క కొట్టుకొని ఒక ఫోటో పెట్టుకొని దీపారాధన చేసుకుంటే సరిపోద్ది.
గురుగారు, ఇప్పుడు తూర్పు ఆగ్నేయం అనేది మనకి లోపల ఉండడం వల్ల లక్ష్మీదేవి అనేది ఎక్కువ నిలువ ఉండదు అని అంటూ ఉంటారు, నిజమేనండి?
తూర్పు ఆగ్నేయం లోపం అంటే తూర్పు ఆగ్నేయం ఎప్పుడైతే తగ్గిపోయిందో అది ఇంట్లో లేడీస్ మీద పనిచేస్తుంది, లేడీస్ బ్రెయిన్ మీద పనిచేస్తుంది.
లేడీస్ ప్రేమ మంచి ఆలోచనలు రావు, ఎప్పుడు చికాకులు, రచ్చలు, రభసలు. ఇంట్లో అలక్ష్మి స్థానం, లక్ష్మి నిలవదు. ఇంట్లో తగాదాలు ఉంటే లక్ష్మి నిలవదు కదా, అందువల్ల ఎప్పుడూ తగాదాలే ఉంటాయి.
ఉండదండి.
ఆ ఆగ్నేయ లోపం వల్ల ఇంట్లో చికాకులు, మనసు ఇంట్లో లేడీస్ మీద పనిచేస్తుంది. లేడీస్కి ఎప్పుడైతే వాళ్ళకి మైండ్ బాగలేదో ఇంట్లో వచ్చినప్పుడల్లా అన్నిటికీ తగాదాలు, ఆ గొడవలు, రచ్చలు.
గొడవలు అనేది ఉంటాయి.
దీనిలో అలక్ష్మి స్థానం, అలక్ష్మి స్థానంలో లక్ష్మి నిలవదు. అందుకని ఆగ్నేయం లోపం ఉండకూడదు. ఆగ్నేయం కాదు, ఏ దిశ లోపం ఉండకూడదు, కరెక్ట్గా ఉండాలి అన్నీ.
గురుగారు ఇప్పుడు వాయుదోషం అని అంటూ ఉంటున్నారండి, అంటే వాయుదోషం అంటే ఏంటిది అసలు?
వాయుదోషం అంటే వాయు దోషం, గాలి దోషం. గాలి వాయు దోషం అంటే గాలే కదా.
అవునండి.
వాయు ఏ ఈదిపోట్ల వల్ల.
గురుగారు ఇప్పుడు చాలా వరకు కొంతమంది ఇళ్లలో జంతువులను పెంచుకుంటూ ఉంటారండి, అంటే కుక్క పిల్లలు కానీ ఏవైనా వాటికంటూ ఒక సపరేట్ రూమ్ కొంతమంది కట్టించుకుంటూ ఉంటారు. అది ఏ సైడ్ ఉంటే మంచిది అంటారు?
కట్టుకుంటే వాయువులో కట్టించుకోవాలి.
వాయువులో
ఈశాన్యంలో పనికిరాదు, ఆగ్నేయంలో పనికిరాదు, నైరుతి వాయు దిశలో అక్కడ మనకి పశుస్థానం, అది వాయు దిశ పశుస్థానం. పశువులు ఇంట్లో పశువులు ఆవులు గీవులు ఉన్నా కూడా వాయు దిశలో ఉంటాయి. కుక్కలు ఉన్నా వాయు దిశ, ఏ జంతువు ఉన్నా ఇంట్లో మనం ఏది పెంచుకున్నా అన్ని మేకలు గొర్రెలు ఏది ఉన్నా కూడా ఆ వాయు దిశలో. అంటే నువ్వు చెప్పావు కదా పడమర ఉత్తరం మధ్యలో ఉండేది వాయువు దిశ, ఆ దిశలో మనం అవన్నీ పెట్టుకోవాలి, పెట్టుకుంటే మంచిది.
పెట్టుకోవచ్చు అంటారు. అయితే గురుగారు ఇప్పుడు ఒక ఇల్లు కట్టుకునేటప్పుడు మనం మినిమం వాస్తుపరంగా చూసుకోవాల్సిన అంటూ దిశలు అంటే ఏంటండి అసలు చెప్పాలంటే?
మినిమం మామూలుగా ఏంటంటే ఏ అన్ని దిశలు పనికి వస్తాయి. ఇప్పుడు ఉత్తర దిశ పనికి వస్తుంది, తూర్పు దిశ పనికి వస్తుంది, దక్షిణము పడవ, నాలుగు దిశలు పనికి వస్తాయి. ఆ నాలుగు దిశలో నువ్వు స్థలం కొనుక్కున్నావు, దక్షిణ దిశ స్థలం కొనుక్కున్నావు, అది తక్కువ రేటు వచ్చింది, నువ్వు దాని ప్రకారం ఇల్లు కట్టుకుంటే బాగానే ఉంటావు. దానికి వ్యతిరేకంగా ఇల్లు కట్టుకుంటే ఇబ్బంది పడతాం.
గురుగారు ఇప్పుడు వాస్తుపరంగా చూసుకున్నట్లయితే కొంతమంది ఇల్లు సరిగ్గా కట్టకపోతే అంటే ఒక యజమానికి గాని ఏమైనా మృత్యు దోషాలు అంటూ ఉంటాయి అంటారు, అవి నిజమేనండి?
కంపల్సరీ ఉంటాయి. నైరుతి, పశ్చిమ నైరుతి అంటాం. పశ్చిమ నైరుతిలో ఈదిపోటు ఉంటే ఆ యజమానికి ఇబ్బంది. అదే దక్షిణ నుంచి కూడా ఒక ఈదిపోటు వస్తుంది. దక్షిణ నైరుతి, పశ్చిమ నైరుతి రెండూ ఇబ్బందులు పెడతాయి. యజమానికి ఇబ్బంది పడద్ది, యజమానికి మృత్యు దోషాలు ఉంటాయి, యాక్సిడెంట్లు ఉంటాయి, రకరకాల ప్రాబ్లమ్స్, డబ్బులు ఖర్చు అయిపోవడం, ఇల్లు అంతా నానా చికాకులుగా ఉంటుంది. ఆ ఇల్లే ప్రశాంతంగా ఉండదు. కానీ ఆ యజమాని ఒకడు ఆ జాతకరీత్యా బాగుంటే కొద్ది రోజులు మాత్రమే ఉంటాడు, తర్వాత మళ్ళీ ఇబ్బంది పడతాడు. అందువల్ల ఏంటంటే గృహదోషం అనేది అందరికీ అనుభవించాలి ఇంట్లో.
మనిషికంటూ కొంచెం ప్రమాదం అంటుందంటారు.
గ్రహదోషం అంటే ఒక్కడే అనుభవిస్తాడు. ఇప్పుడు నీకు సర్పదోషం ఏదో ఒకటి ఉందనుకో, రాహు దోషం అంటే ఆ కాళహస్తి పోయిస్తే పూజ చేసుకున్నా పోద్దని నీ ఒక్కదానికి, అది ఇంట్లో అందరికీ ఉండదు, ఒక్కరికే ఉంటుంది సర్పదోషం.
అవును,
అది గృహదోషం అటు కదా, అందరికీ ఉంటుంది ఇంట్లో మొత్తం.
ఇంట్లో అందరికీ ఉంటుందంటారు.
ఇంట్లో ఇబ్బందులు ఉంటే అందరూ అనుభవించాలి కదా.
అవునండి.
అది గృహదోషం లేకుండా చూసుకోవాలి.
గత కొన్ని సంవత్సరాలు చూసుకున్నట్లయితే ఖాళీ స్థలంలో ఇల్లు కట్టుకునే వాళ్ళండి. ఇప్పుడు పరిస్థితి అలా లేదు. ఎందుకంటే శ్మశానం ఉన్న చోట అది క్లియర్ చేసి ఇప్పుడు ఈ మధ్య ఇల్లులు కడుతున్నారు. అది కరెక్టే అంటారండి? ఒకవేళ మనం కొనుక్కున్నట్లయితే మనకి ఎలాంటి సమస్యలు ఎదురవ్వచ్చు అంటారు?
ఇప్పుడు సైన్స్ ప్రకారం ఏంటంటే శ్మశానం పక్కన ఇల్లు కట్టుకున్నావు. ఇప్పుడు శ్మశానంలో ఏంటంటే ఆ డెడ్ బాడీలన్నింటినీ వాళ్ళు తగలబెడతారు. తగలబెట్టిన తర్వాత ఆ గాలి అంతా, ఆ చెడు వాసన అంతా మనకు వస్తుంది. ఆ గాలి అంతా పీలుస్తాం. గాలి పీలిస్తే నీకు లోపలంతా రుగ్మతలు ఏర్పడి శరీరం ఇబ్బంది పడి చెడు గాలి కదా అది. అందుకని శ్మశానాల పక్కన ఇల్లు వద్దనేది.
ఇల్లు వద్దంటారు. అయితే గురుగారు
మంచి గాలి ఉండే ప్రదేశము, ఉత్తరాన నదులుండే ప్రదేశము, మంచి చెట్లుండే ప్రదేశము, మనం ప్రశాంతంగా మంచి ప్రాణవాయువు వచ్చే ప్రదేశంలోనే ఇల్లు కట్టుకోవాలి. ఎక్కడంటే అక్కడ ఇల్లు కట్టుకున్నాం అనుకో, ఈ చెడు గాలి అంతా మనకి ఇబ్బంది పెడుతుంది,
నెగిటివ్ అనేది ఇంకా ఉంటుందంటారు. అదే విధంగా
అందువల్ల శ్మశానాల పక్కన ఎట్టి పరిస్థితుల్లో కట్టకూడదు.
గురుగారు, ఇప్పుడు కొంతమంది అపార్ట్మెంట్స్ లో ఇల్లు కొనుక్కుంటూ ఉంటారండి. వాస్తు పరంగా చూసుకున్నట్లయితే వాళ్ళు ఉండేంత వరకే వాస్తు చూసుకుంటారు. ఆ అపార్ట్మెంట్ అనేది ఏ దిశ ఉంది అవన్నీ చూసుకోరు. సో ఆ విధంగా కూడా చూడాలంటారా?
చూడాలి, మరి చూడాలంటే వీలు కాదు కదా. ఇప్పుడు ఒక బిల్డర్ అపార్ట్మెంట్ కట్టాడు, కింద మొత్తం మీద స్థలం బాగుండదు, వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన డబ్బులు కావాలి.
డబ్బులు
ఆ డబ్బులు ఎట్టుంటే అట్ట కట్టి పారేస్తారు. అందుకని ఇదంతా వీలు కాదు కాబట్టి మనం కొనుక్కుండే అపార్ట్మెంట్ అయితే ఆ ప్లాట్ వరకే చూసుకొని కొనుక్కోవాలి. మిగతా అంతా కూడా చూడాలి. అన్ని చూడాలంటే
కానీ ఆల్రెడీ మనకి కట్టేస్తుంటారు కాబట్టి అలా చూడటానికి
మనం అన్ని చూడలేం కాబట్టి మనం ఉండేదానికన్నా కూడా అది చూసుకోవాలి. వీలైనంత వరకు చూసుకొని మనం కొనుక్కోవాలి.
చాలా చక్కగా తెలియజేస్తారు గురుగారు. అంటే మాకు వాస్తుపరంగా చాలా సందేహాలు ఉన్నాయి, మీ ద్వారా మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
మంచిది.